హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Nayomi talks. December నెల స్టార్ట్ అయిందంటేనే పండగ వాతావరణం అందరి ఇళ్లలోనికి వచ్చేస్తుంది. క్రిస్మస్ మాసం కదా, నేను ముద్దుగా దీనిని క్రిస్మస్ డిసెంబర్ నెలని నేను ఆనంద మాసం అని పిలుచుకుని, ఎందుకంటే డిసెంబర్ ఒకటో తారీఖు నుంచే నా మనసు ఉల్లాసంగా ఉంటుంది. అందుకు రవ్వలడ్డుతో మీకు స్వాగతం. నెక్స్ట్ వచ్చి ఈరోజు కొంచెం వెరైటీగా ఒక కూర తయారు చేస్తాను, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇది శీతాకాలం స్టార్ట్ అయిందంటే చాలామందికి జలుబు, పడిసం, దగ్గు ఇవన్నీ కూడా కొంచెం ఇదిగా ఉంటాయి కదా, వాటిలన్నిటి కోసం గొప్ప రిలీఫ్ ఇచ్చే కర్రీ ఒకటి ఇదండి. కమలా ఫలాలు తొక్కతో నేను ఈరోజు కూర తయారు చేస్తాను. నిజంగా చాలా బాగుందండి. కొంచెం వగరుగా, పుల్లగా ఈ విధంగా ఉన్నవాళ్ళు, ఇష్టపడే వాళ్ళు తప్పకుండా ఈ కూర నచ్చుతుంది. కనీసం ఒక్కసారి ట్రై చేయండి. ముందు మీరు ట్రై చేయండి, దాని టేస్ట్ చూడండి, నచ్చిన తర్వాతే అప్పుడు ఇదేం కూరరా బాబా అనుకోండి. అప్పటి వరకు ఏంటి పారేసి వాటితో కూర తయారు చేస్తుందని మాత్రం అనుకోనొద్దు. ముందుకు ఈ పోపులు మాత్రం చక్కగా ఫ్రై అవ్వాలండి. కూరకి ఈ పోపులే మనకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి అవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న కమలా ఫలాల తొక్కలను కూడా ఇందులో వేయాలి. వీటిని అస్సలు తక్కువ అంచనా వేయద్దండి, తొక్కే కదా అని మాత్రం తీసి పారేయొద్దు. చాలా చాలా ఆరోగ్యానికి మంచిదండి. మనము ఫేస్కి పెట్టుకోవచ్చు, అలాగే మనం ఈ లోపలికి తీసుకోవడం వలన కూడా మనం కలర్ ఇంప్రూవ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్తున్నాను కదా, నేను టేస్ట్ చూసి బాగుంది అన్న తర్వాతే మీకు నేను చెప్తున్నాను. ఇలా కొద్దిగా మనం మామూలుగా అన్ని కూరలు ఎలా అయితే వేసుకుంటాం అలాగే ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు వేయాలి. ఈ కూర టేస్ట్ ఎలా ఉందంటే కొద్దిగా వగరుగా, తీపిగా, మనకి పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంది. నా మాట విని ఒకసారి ట్రై చేయండి. ఒక కమలా ఫలం తీసుకొని అది మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉన్నది అని చూసి నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో, సరేనా? ఇది తప్పకుండా జలుబు, మరి నేను చేసి చూపించాను, నేను తిన్నానో లేదో మీకు తెలియదు కదా, అందుకని నేను తినటం కూడా మీకు చూపిస్తున్నాను. పారేసి వాటితో కూర తయారు చేసి తినిందో లేదో అనుకుంటారు కదా చాలామంది, అలాంటి ఏం డౌట్ పడకండి. నేను అస్సలు ఏది కూడా వేస్ట్ కానివ్వను. చెప్పాను కదా, పొదుపు చేయాలంటే ముందు మన ఛానల్ చూడాల్సిందే. ఇదిగోండి, నేను ఈ కమలా ఫలాలతో తయారు చేసిన కర్రీని చాలా ఇష్టంగా తింటున్నాను. చాలా బాగుంది, చాలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ అలాగే వచ్చి మా వీధిలో ఈ కుక్కలండి ఇవన్నీ కూడాను పాపం ఈ శీతాకాలం కదా, చలికి అవి వణుకుపోతూ మా పక్కకి అలా చేరుతూ ఉంటాయన్నమాట. వాటికి ఈ మధ్యన కొద్దిగా ఫుడ్ అది పెట్టడం, బిస్కెట్లు అవి వేయటంతో దానికి అది చాలా సంతోషం అయిపోయి తోక ఎలా అవుతుంది చూసారా.
ఏంటని చూస్తుంది నేను తెత్త.
ఇది బాగా ఎక్కువగా ఇష్టంగా ఉండి ఈ బండి సౌండ్ ఎక్కడ విన్నా సరే పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది అనమాట. ఈయన ఇప్పుడు అది నమస్కారాలు పెడుతుంది, కాళ్ళ దండాలు పెట్టేస్తుంది, చాలా చాలా విన్యాసాలు చేస్తుంది పాపము. సరే వీధి కుక్కలు పాపం ఎవరు పెడతారు భోజనం అన్నట్టుగా మాకు మిగిలింది ఏదైనా కొంచెం ఆహారం అలాంటిది ఉంటే పెడుతున్నాము.
ఇంకోటి ఏది వెళ్ళిపోయి.
ఒక రోజుకు ఒక హండ్రెడ్ రూపీస్ బిస్కెట్లన్నా తీసుకొస్తారండి.
నట్టుంది. ఇంకో కుక్క వచ్చింది ఇప్పుడే, పిల్లల కుక్క.
వీటితో పాటు ఇంకో నాలుగు కుక్కలు ఉంటాయన్నమాట.
అదిగో అక్కడికి వెళ్ళిపడుతున్నా ఏంటి?
అవి ఎక్కడికో పోయినాయి. ఆయన బిస్కెట్ ప్యాకెట్ తీసుకొచ్చి దానికి పెడుతున్నారు. అది ఎంతో సంతోషంగా తింటుంది. నెక్స్ట్ వచ్చి అదే రోజు నేను కొబ్బరి అన్నం తయారు చేస్తాను. తర్వాత అందులోకి మటన్ కర్రీ తయారు చేశాను. ఇది లెగ్ పీస్ కర్రీ కూడా తయారు చేశాను. ఇది సండే స్పెషల్గా మా ఇంట్లో నేను తయారు చేసిన కర్రీస్ అన్నమాట. మీరేం చేశారు సండే స్పెషల్ వచ్చి? నేనైతే ఈ లెగ్ పీసులతో కర్రీ చేశాను. ఎప్పుడు లెగ్ పీసులు ఫ్రై చేసేస్తూ ఉంటాను కదా, ఈసారి కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. చాలా బాగుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ వీడియోస్ తీయలేదు నేను, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. కొబ్బరి అన్నం ఎలా చేయాలో, మటన్ కర్రీ ఎలా వండాలో, లెగ్ పీసుల కర్రీ ఎలా చేయాలో మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఇంకా ఎందుకు వీడియోస్ చేయటం అనేసి చేయలేదు, కానీ చాలా చాలా బాగా కుదిరినాయండి. మీరు తప్పకుండా కమలా ఫలాల తొక్కల కర్రీ మాత్రం ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అన్నది మీరు అనేసుకోవడం కాదు, నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాగుందనుకోండి లైక్ చేయండి, బాగాలేదనుకోండి డిస్లైక్ చేయండి, ఏం పర్వాలేదు, ఏది చేసినా సంతోషంగా స్వీకరిస్తాను నేను. ఇదండి సండే స్పెషల్ వచ్చి. నెక్స్ట్ భోజనం అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఈయన ఈయనకి చాలా ఇష్టమైన జామ మొక్క అన్నమాట ఇది.
బట్టలు బాగానే ఉన్నాయి. ఇదిగో
గాలికి ఒకవైపు వంగిపోతుంటే దాన్ని తాడు తీసుకుని వచ్చి కడుతున్నారన్నమాట.
అంతలా వంగిపోయిందేటి?
మన గాలి తుఫాన్లకి కొంచెం కింద బలం లేదన్నమాట దానికి, అందుకని తాడు తీసుకుని కడుతున్నారు.
కొంచెం మట్టి లాగాల్సింది. ఇలా చూడు,
ఇంకా తర్వాత కూడా చాలా మొక్కల్లోని పని చేసాము. మన తుఫాన్లకి కొన్ని మొక్కలు నీటి ఓట ఎక్కువైపోయి కొన్ని పోయినాయి. అవన్నీ కూడా తీసేసి అవంతా నీట్గా పెట్టుకున్నాం అన్నమాట.
మొన్న పెద్ద పచ్చిమిరపకాయ కాసిందండి, చాలా పెద్దగా ఉంది బజ్జీ మిరపకాయ.
ఇదండి సండే వచ్చి ఈ విధంగా మాకు సాగింది.
ఇంకొంచెం ఇలా కట్టాల్సిందే.
ఇంకా మొక్కలు తీసుకొచ్చి వెయ్యాలి. కొంచెం మొక్కలు పీకేగా కొంచెం గ్యాప్ వచ్చిందన్నమాట. వాటిలన్నిటిలో కూడా కొన్ని మొక్కలు కొని తీసుకొచ్చి వేయాలని అనుకుంటున్నాను.
ఇది
నెక్స్ట్ తీసుకొస్తాం మొక్కలు కొన్ని. మాకు దగ్గరలోనే నర్సరీ పెట్టారన్నమాట, అక్కడికి వెళ్ళి తీసుకుని వస్తాము. ఇవంతా చేసి ఆయన బయలుదేరి బయటకు వెళ్ళిపోతుంటే ఆయన వెనకే కాస్త దూరం వరకు వెళ్ళిపోతుంది ఈ కుక్క.
అదిగో వచ్చేసింది. అదిగో నమస్కారం పెడతాను, నమస్కారం.
అసలు ఎక్కడికి కదలనివ్వదు, అలా నుంచి అలా చూస్తూ ఉంటుంది పాపం. ఎంత విశ్వాసం అండి, కుక్కని విశ్వాసానికి పోల్చారు.
నైటే పెడుతుందేమో.
నిజంగా చాలా విశ్వాసం. ఎక్కడ ఉన్నా సరే పరిగెట్టుకుంటూ వచ్చేస్తుంది, బండి సౌండ్కి వచ్చేస్తుంది అది. అది చాలా సంతోషంగా తోక ఊపుతుంది.
బా బాగా గారం ఎక్కువైపోయింది దానికి.
ఇదండి నా వీడియో వచ్చి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నమస్తే. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు, బాయ్,
బాయ్ అండి.
నమస్తే.